మేనక తిలోత్తమ ఈ కాదు, ఇది నాటుకోడి, ఇది పారం కోడి, ఇదేమో పెట్లమారు.
అనుకుంటాను అనుకుంటాను.
అది నాటుకోడి, ఇది పారం కోడి, ఇది పెట్లమారు.
మీరు
నేను
నువ్వు పుంజురా డేగ డేగ, ఏ కోడిని బతకనివ్వను.
ఈ కవిటం ఊరు నుంచి ఒక కుర్రోడిని హీరోగానే ఒక కుర్రోడిని సింగర్గా పెట్టుకుని పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మన ఊర్లో ఎవరన్నా పాటలు పాడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఏమండి నమస్కారం సార్. నమస్కారం నమస్కారం. మాది లోకలండి, ఇక్కడే.
ఎక్కడ? కవిటమా?
కవిటమండి బాబు.
కుక్క మంది ఇచ్చేది నువ్వేనా?
నేను కాదండి, కుక్కల ముందు వేరే ఇస్తారు, కుక్కలకు వేరే ఇస్తాం. మీరు ఎప్పుడైనా వేయించుకున్నారా?
అవునా? లేదు, ఇంకా కరవలేదు.
ఏ నిన్ను కరవదులే. అలా బుడగలు అమ్ముకున్నాడు, ఖర్జూరాలు అమ్ముకున్నాడు, జీళ్ళు అమ్ముకున్నాడు కాదు, గిలగిచ్చగా కొనుక్కోవాలి. గిలగిచ్చగా కొనుక్కొని రాత్రులు పగలు ఊపుకోవాలి. మరి తీర్థం అంటే అదే. వాడు ఆ గుర్రాలు మేపి మేపి అరుపు అరుపు అలవాటు అయిపోయింది.
ఆహా, ఓహో,
అయ్యి బాబోయ్, మొన్న పండగకు కోడి పందాలకు వెళ్ళాడు. నేను రానివ్వలేదనుకో, అక్కడ కోళ్ళు కత్తులతో ఎగిరితాయి.
ఏ
ఆ గబుక్కలు కత్తి ఎక్కడ తగిలితే ఆ ఉన్న కత్తి పోద్ది.
ఓహో,
సరే కానీ అల్లుడు గారిని చూస్తుంటే షుగర్ ఉన్నట్టుంది, కూల్ డ్రింక్ క్యాన్సల్, కొబ్బరి బొండం ఆ ఆడికలాగా ఉండాలి.
కొబ్బరి బొండమా?
ఆహా
అంత కొబ్బరి బొండం దొరకట్లేదండి ఇప్పుడు.
ఒరే చూడు, ఒరే మన అమలాపురం మన ఏరియాలో ఏ బొండమైనా దొరుకుతుంది.
అల్లుడు గారు ఏంటి సరసాలు ఆడుతున్నారు మీతో?
నువ్వు చూస్తేవా, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, మ్యాటింగ్లు ఒక్కరు కూడా సెల్ ఫోన్ వదులుతలేదు.
సరే అయితే అయ్యా అయ్యా
పేమెంట్ మాత్రం టైంకి ఇచ్చేయాలి. ఫోన్లు తెగ వాడేస్తున్నారు. మళ్ళీ తలలో ఫెయిల్ ఫోను ఎక్కడ.
అయ్యా, ఇప్పుడు కొబ్బరి బొండం అంటే ఇంటి ముందున్న ముప్పై ఎకరాల నుంచి తెమ్మంటారా?
దొరబాబు
ఇంటి వెనకాల యాభై ఎకరాల నుంచి తెమ్మంటారా?
అయ్య బాబోయ్,
ఊరు చివరి నూట యాభై ఎకరాల నుంచి తెమ్మంటారా?
ఒరే మనకన్ని ఎకరాలు ఉన్నాయని చెప్పకరా.
ఏ
ఈడు మొత్తం రామా కంపెనీ పెట్టేసేలాగా ఉన్నాడు.
అల్లుడు గారా?
ఈడు హార్మోనియం వాయిస్తాడు రే.
ఆహా, అన్ని చూశారు.
అయ్య బాబోయ్, అవి అన్ని చూసి మరి పెద్ద పెద్ద వాళ్ళు కనుక్కున్నా ఈడి తేటస్ ఏంటి, ఈడి పనితనం ఏంటని. అయ్య బాబు, ఈడు పొలం పనిలో దిగాడంటే పొద్దున ఆరు గంటలకు దిగుతాడు, మధ్యాహ్నం భోజనాన్ని కూడా లేకుండా తెగ దున్నేస్తాడట పొలం.
ఆహా, ఎన్ని ఎకరాలు ఉందో?
అంత పనోడు ఈడు. సరే కానీ ఇగో కొబ్బరి బొండంతో పాటు అమ్మగారు మా ఆవిడ, ఈడు కాబోయే అత్తగారిని కూడా తీసుకురా.
వీడు కాబోయే అత్తగారా?
జడ వేసుకోపోయారా
అయ్యా, ఇప్పుడు అత్తగారు అంటే తణుకులో ఉన్న అత్తగారిని తీసుకురమ్మంటారా?
దొరబాబు,
లేకపోతే మన పాలకొల్లులో ఉన్న అత్తగారిని తీసుకురమ్మంటారా?
దొరబాబు.
లేకపోతే కవిటిలో ఉన్న అత్తగారిని తీసుకురానా?